ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రోజు రాష్ట్రంలో అభివృద్ధి అనేది ప్రజలకు తెలుస్తుందండి ఈ ప్రభుత్వం పరిపాలన ప్రారంభించిన కానించి రాష్ట్రంలో నలుమూలల చుట్టుపక్కల చిన్న చిన్న ఏరియాలోకి వెళ్ళని ఇరుకు రోడ్లలో కూడా అన్ని రోడ్లు వేస్తున్నారండి ఈ రోజు ఎక్కడ అంతకు ముందు మనం ఏ పెద్ద పెద్ద రోడ్లోకి వెళ్ళాలన్న భయం ఎక్కడ ఏ గుంత ఉంటుందో ఏ ఎక్కడ పడిపోతామో వెళ్ళలేని పరిస్థితుల నుంచి ఈ రోజు రాష్ట్రం మొత్తం చూడండి ప్రతి చోట రోడ్లు ఎప్పుడైనా సరే ప్రగతికి అభివృద్ధికి తొలిమెట్ ఏదన్నా ఉందంటే రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటేనే రాష్ట్రం అభివృద్ధి జరిగింది దానికి సంకేతమే ఈ రోజు రాష్ట్రంలో మంచిగా రాష్ట్రంలో రోడ్లన్నీ ఆస్తున్నారంటేనే పరిపాలన బాగుందనేది కూడా ప్రజలందరూ కూడా మెచ్చుకుంటున్నారండి అది ఇప్పుడు అసలు ఏమి లేదు ఎక్కడెక్కడ గోతులు ఒక చోట్ల రెండు చోట్ల రోడ్లు వేసేసేసి రోడ్లు మాట్లాడతాను అంటారు వాళ్ళ పాలన వాళ్ళు చూసుకున్నారు కదండి ఎక్కడ రోడ్లు ఉన్నాయండి ఎక్కడ పెద్ద పెద్ద గోతులు పెద్ద పెద్ద గోతులు పడిపోయి టూ వీలర్ కూడా వెళ్ళలేని పరిస్థితులు మొత్తం ఆ రోజు ఉండి అసలు ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎటువైపు వెళ్ళినా కానీ ఎక్కడ రోడ్లు బాగోగలేక ప్రజలు తిట్టుకొని ఏంట్రా బాబు ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి ఒక్క రోడ్డు కూడా వేయలేని పరిస్థితి ఈ రోజు అసలు ఇలాగైతే మన రాష్ట్రం ఇది కూడా జరగదు ప్రభుత్వం మారాలని ప్రజలు కూడా అంత ఇదిగా ఉండి ఇచ్చేసిన తర్వాత ఈ రోజు వాళ్ళు ప్రజలకే అర్థమైపోయింది ఓకే మంచి ప్రభుత్వానికి ఇచ్చాము కాబట్టి ఈ రోజు రోడ్ల పరిస్థితి బాగుంది చక్కగా రోడ్లు వేశారని చెప్పి ప్రజలు కూడా చాలా సంతోషం ఆనందపడుతున్నారు